జై తెలంగాణ. జై తెలంగాణ. నాటి తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసిన అమరవీరులకు ముందుగా జోహార్లు అర్పిస్తూ, నాటి పోరాటాల ఫలితం మలిదశ ఉద్యమకారుల తల్లులు గర్భశోకంతో ప్రారంభమై నేటి తెలంగాణ సాధన వరకు ఎంతోమంది త్యాగుల అమరుల త్యాగాల ఫలితంగానే ఈరోజు మనం అనుభవిస్తున్న తెలంగాణగా భావించాలి. సబ్బండ కులాలు ఏకమై పేద ధనిక వర్గాలు లేకుండా నాటి ఉద్యమంలో పాల్గొని ఇదే తెలంగాణ చౌరస్తాలో ప్రతి ఒక్కరూ కూడా ఉద్యమానికి మద్దతుగా నిలిచి మీరు ముందుకు పోండి, మీ వెనుక మేము ఉన్నామని ప్రతి గొంతుక కూడా పూర్తి సహాయ సహకారాలు అందించినారు. అలాంటి ఉద్యమకారులకు, అలాంటి ఉద్యమ మేధావులకు నేడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణ ఉద్యమకారులకు ప్రత్యేకంగా గుర్తింపు కానీ లేదనుకుంటే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు చెయ్యాలని గౌరవ పెద్దలు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఎజెండాలో పెట్టడం జరిగింది. వారు ఏదైతే సౌహృద్భావ వాతావరణంలో మంచి ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకొని ఉద్యమకారులందరూ కూడా మంచి జరగాలి, ఆ ఉద్యమం చేసిన నాడు అందరూ కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళే, ఇప్పటి వరకు వాళ్ళు ఏమీ లాభపడింది లేదు ఈ తెలంగాణ వల్ల అని గుర్తించి అన్ని పార్టీల వారు కూడా ఈ ఉద్యమ ఆకాంక్షను నెరవేర్చి ఉద్యమకారుల యొక్క ఆలోచనను గౌరవించి వీరికి సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అయితే కొందరు మిత్రులకు చెప్తా ఉన్నాం, ఇది ఏ ఒక్కరి వ్యక్తిగతంగానో ఏదో వారి ఇంట్లోకో వచ్చేది కాదు, మొత్తం ఉద్యమకారుల ఉద్యమకారుల ఆకాంక్షగా భావించి మన అన్న సూర్యాపేట బిడ్డ గౌరవ అధ్యక్షులు అంజిరెడ్డి అన్న ముందుకొచ్చి ప్రతి ఒక్క ఉద్యమకారుణ్ణి చేరదీసి ఆయన పందాలు ఆయన ముందుకు పోతా ఉన్నాడు. కొందరు వ్యక్తులు కలిసి రావచ్చు, ఇంకొందరు వ్యక్తులు వ్యతిరేకించవచ్చు, కానీ దయచేసి మాత్రం వీలున్నంత వరకు పాదయాత్ర జరుగుతున్న ఆ రూట్లో ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారు కూడా వారికి మద్దతు ఇచ్చి నీళ్ళో గంజో ఉలువలో బుక్కి ఆ రోజు ఉద్యమాలు చేసినాము. అదేవిధంగా నేడు కూడా వాళ్ళకి స్వాగతం పలుకుతూ వాళ్ళ వెంట ఉండి ఈ అందరి ఉద్యమకారుల ఆకాంక్షను నెరవేరే విధంగా అందరూ కూడా సహకరించాలని ఈ రోజు ఈ తిరుమలగిరి కార్యక్రమానికి ఉద్యమ పాదయాత్రగా రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఉద్యమ మిత్రులకు, తోటి అనుచరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.